రక్షణ్, చెయ్యి ఇలా పెట్టి అను. ఎలా ఉంది?
వేడిగాలి తగులుతుంది అన్నయ్య.
ఇప్పుడు ఇలా పెట్టి అను. ఎలా ఉంది?
చల్లగా ఉంది అన్నయ్య.
మన నోటితో వేడిగాలి పుట్టించొచ్చు, చల్లగాలి పుట్టించొచ్చు. మన నోటి మాటతో మనిషిని బ్రతికించగలము, చంపగలము. మన నోటి మాట మనసును హత్తుకోగలదు, విరిచేయగలదు.
మన నోటి మాట మనిషి ముందర ఒకలా, మనిషి వెనకాల ఒకలా మాట్లాడగలదు. మన నోటి మాట మనసుని కట్టగలదు, మనసుని గాయపరచగలదు.
సో బైబిల్ చెప్తుంది, తన నోరు కాచుకున్నవాడు తనను కాపాడుకొనును.